Hello everyone, welcome back to Baby's Kitchen two two five. శనార్థులు బాగున్నారా అందరూ? స్వామి దయతోటి అందరూ చల్లగా ఉండాలి. అయితే లడ్డు ఆక్షన్ గురించి ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ బ్యాక్ నేను మా ఇంటి ముందర బాజాతో వెళ్తుంటే ఏంటా బాజా సౌండ్ అని బయటికి వస్తే ఒక ఆయన లడ్డు తలపైన పెట్టుకొని బాజాతో ఇంటికి వెళ్తున్నాడు. అంటే ఆక్షన్లో వాళ్ళు లడ్డు గెలుచుకున్నారు కాబట్టి అలా లడ్డుని అంత బాజా భజంత్రీలతోటి ఇంటికి తీసుకెళ్తున్నారు. అయితే balapurladdu గురించి బాగా వినేటోళ్ళం అనమాట. సో ఇప్పుడైతే లక్షలల్లో ఉంది, ఆ దేవుడి దయ అమ్మ, ఇన్ని లక్షలు ఎక్కడికించి వస్తుంటాయో ఏంటో కానీ మాకు ఈ అదృష్టము లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా కలిగింది స్వామి దయతోటి. సో ఎప్పుడు ఇట్లాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఇది ఏంటంటే నేనేమనుకుంటానంటే లడ్డు మనం ఆక్షన్లో తీసుకుంటే ఆ అమౌంట్ వచ్చేసి ఎవరైతే ఆ లడ్డు ఆక్షన్లో పెడతారో వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి ఉత్సవాలకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, మన తరఫు నుండి అది కాంట్రిబ్యూట్ అవుతుంది అనేసి అని నా ఉద్దేశము. అఫ్కోర్స్ లడ్డు ఇంటికి వస్తే చాలా మంచిది, చాలా శుభము. అందరూ అనుకునేది అదే కదా, లడ్డు ఇంటికి వస్తే చాలా శుభం అని. సో నాకు ఈ రెండు ఫీలింగ్స్ ఉంటాయి అన్నమాట. లడ్డు మన ఇంటికి రావాలి, అమౌంట్ ఉత్సవాలకి, గణేష్ ఉత్సవాలకి హెల్ప్ఫుల్ అవ్వాలి, కాంట్రిబ్యూట్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఈ లడ్డు తీసుకుంటాము. సో ఇట్లాగా లడ్డూని మేము ఇంటికి సరిగ్గా లడ్డు మా ఇంటికి వచ్చేటప్పటికే మా కాలనీ గణేశుడిది నిమజ్జనం స్టార్ట్ అయింది. నిమజ్జనం స్టార్ట్ అయినప్పుడు అబ్బో మహారాష్ట్ర బ్యాండ్, ఆ బ్యాండ్, ఈ బ్యాండ్, అన్ని రకరకాల బ్యాండ్లు పెట్టిర్రు. సో సరిగ్గా లడ్డు వచ్చే టైంకి బ్యాండ్లు కూడా బాజాలు కూడా మోగినాయి.
రాకేష్ కట్ చేయి ఎవరైనా ఎవరైనా కట్ చేసి రా మా కంప్లీట్.
సో మేము మాత్రం ఇట్లా మంగళహారతులతోటి పటాకీలు కాల్చి ఎదుర్కొన్నాము. సో మంగళహారతులతోటి లడ్డూని మా ఇంట్లోకి ఎదుర్కొని అన్నిటికంటే ముందు మా ఇంట్లో దేవుడు స్వామి ముందర పెట్టి స్వామికి దండం పెట్టుకొని ఆ తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ దీపారాధన చేసి ఆ తర్వాత మేము ఇంట్లో వాళ్ళందరము ఆ ప్రసాదం తీసుకొని మాకు తెలిసిన వాళ్ళందరికీ ఆ ప్రసాదం అనేది పంచినాము.
ఆగా కన్ను వేస్తుందా రాకేష్ ఆగు ఆగు.
లడ్డు రావడం ఎంత అదృష్టమో ఈ అదృష్టాన్ని అందరితో పంచుకోవడం కూడా చాలా మంచిది అనిపిస్తుంది.
తీసే తీసి కవర్ తీసే నాన్న నాన్న కవర్ తీసి ఒకసారి కవర్ తీయ లడ్డు.
ఐదు కిలోల లడ్డు మనము ఉంచుకొని దాన్ని పాడు చేసే కన్నా అందరికీ పంచి ఆ సంతోషాన్ని పంచుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు
సో మాకు తెలిసిన వాళ్ళందరికీ ఇంటింటికి వెళ్ళి స్పెషల్గా ప్యాక్ చేసి తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చినాము. సో అందరికీ అదృష్టం కలగాలనే కోరుకుంటాను. ఎట్లా మనం మెయిన్గా ఆలోచించాల్సింది ఏమిటంటే లడ్డూకి ఇచ్చిన అమౌంట్ స్వామి పూజలకి మనం ఇచ్చే కాంట్రిబ్యూషన్, మనం ఇచ్చే సేవ అనుకోవాలి. అంతా శుభమే జరుగుతుంది.